హాయ్ అండి, welcome back to my channel Meena Fashions. ఈరోజు నేను యుఎస్లో ఉంటారు. తను ఇప్పుడు నాకు వచ్చి అన్నీ ఇచ్చింది. ఈ మోడల్స్ అన్ని చూపిస్తాం. మోడల్స్ అంటే జస్ట్ తను నాకు రవండే కావాలని చెప్పింది. నేను రవండ్ అంటే తనకి తెలీదు ఏది ఎలా వేసుకోవాలి బ్లౌజు అని. నేను సింపుల్ సింపుల్గా తనకి సెట్ చేశాను. అవి ఎలా ఉన్నాయో చూడండి. ఇది వన్ బ్లౌజు. ఇలా నేను 3 పాయింట్ తీసుకుని ఇలా బార్డర్ చేశాను. ఫ్రంట్లో కూడా ఇలా వన్ సైడ్ తీసుకున్నాము. ఇది వచ్చేసి డోరీ, సింపుల్గా ఇలా హ్యాంగింగ్ ఇచ్చాం. క్లాత్ని బట్టి చేస్తాము. ఇవి హ్యాండ్, ఫుల్ హ్యాండ్ ఇలా ఒక మోడలు. ఇది కూడా చూడండి, కింద ఇది మంచి పట్టు శారీ కాబట్టి ఈ బార్డర్ని ఎక్కడ వేస్ట్ చేయకుండా ఇలా మోడల్ చేసాం. కింద కూడా పట్టీలాగా పట్టు చూడండి, ఇదంతా పట్టు అంచు, కింద గ్రీన్ ఇచ్చాడు చిన్న హాఫ్ ఇంచ్ టైప్లో. కాంబినేషన్ చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇలా. Okay, golden green tissue sari అండి ఇది. ఇది వచ్చేసి మగ్గం వర్క్ ఇలా చేయించాను చూడండి. ఇవన్నీ మోడల్స్ నేను వాళ్ళకి పెట్టాను, వాళ్ళు ఇది సెలెక్ట్ చేసుకొని మళ్ళీ నాకు ఇది చేయించమని చెప్పారు. ఇలా చేయించాను. వర్క్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఇవన్నీ వచ్చేసి బీడ్స్ అండి. ఇవన్నీ వైట్ బీడ్స్, ఇది వచ్చేసి గోల్డెన్ బీడ్స్, ఇవేమో కట్ బీడ్స్. ఇది థ్రెడ్తో ఫ్లవర్ చేశాడు, ఇలా ఫ్లవర్ చేశారు ఇలా. ఓకే, ఇది వచ్చేసి హ్యాండ్, హ్యాండ్ కూడా ఇలాగే తీసుకున్నాను. అక్కడక్కడ వైట్ బీడ్స్ తీసుకున్నారు. ఫ్రంట్ వచ్చేసి వన్ సైడ్ ఇలా తీసుకున్నాము. దీనికి డోరీ వచ్చేసి సింపుల్గా ఇలా ఇచ్చామన్నమాట మేము. శారీ బ్యూటిఫుల్గా ఉంది, బాగా నచ్చింది నాకు. గోల్డెన్ గ్రీన్ చాలా బాగుంది. నాకు నచ్చిందని నేను నువ్వు తీసుకుంటామని కామెంట్ పెట్టకండి, అలా తీసుకోము, కస్టమర్స్ ఇది. ముళ్ళన్నీ ఇలా చేయించాము. ఇంకా కట్ బీడ్స్తో, మన నార్మల్ గోల్డ్ బీడ్స్తో వీటన్నిటితో డిజైన్ మోడల్ చేయించవచ్చండి. వాళ్ళు అలా వద్దు, మాకు సింపుల్గా శారీలో వచ్చింది కావాలన్నారు కాబట్టి ఇలా చేయించాను. ఇది శారీ గోల్డెన్ గ్రీన్ చాలా బాగుంది, వెరీ బ్యూటిఫుల్. సో దీనికి వచ్చేసి ఇలా మోడల్ ఉంది. ఇది మోడల్ ఇలా ఉంది. ఓకే, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా ఇచ్చాడు. ఇది చాలా బాగుంటుందండి క్లాత్, వెరీ బ్యూటిఫుల్. ఇది చాలా బాగుంది, నచ్చింది. ఇది వచ్చేసి హ్యాంగింగ్స్ ఇలా పెట్టాను, ఫ్లవర్స్. ఇలా కొత్త కొత్త మోడల్స్ చేయిస్తున్నాను నేను. వెరీ నైస్ కదండి, ఈ క్లాత్కి చాలా సెట్ అయ్యాయి. ఇదంతా థ్రెడ్ పైపింగ్ తీసుకున్నాం ఇలా. ఇది వచ్చేసి ఫ్రంట్, ఇది ఫుల్ హ్యాండ్. ఫుల్ హ్యాండ్లో మళ్ళీ ఇలా పఫ్ తీసుకున్నాను లైట్గా, ప్రింటెడ్లో కనిపించదు, తనకేం పెద్ద హెవీ అనిపించదు కాబట్టి ఇలా తీసుకున్నాను. ఓకే ఓకే, ఇది వన్ బ్లౌజ్.
ఇది మోడల్ ఇలా ఉందండి. ఇది ఎలా ఉందో ఒకసారి చూడండి. ఈ బ్లౌజ్కి వచ్చేసి వెనక బ్యాక్కి నేను అలా అంతా మోడల్ చేశానండి. ఎందుకంటే వాళ్ళకి ఇది చాలా డీప్ ఉంది, కింద పట్టి ఎంత ఉందో అంతే వచ్చింది అనమాట. మొత్తం డీప్ ఉంది. అలా డీప్ వద్దని చెప్పి ఇలా వాళ్ళు సెట్ చేయించుకున్నారు. అంత నెట్ మీద ఇలా మోడల్ చేశాను నేను బ్యాక్లో, అందుకే ఇది చూపిస్తున్నా. ఇది ఆల్ట్రేషన్ బ్లౌజ్ ఇది, కానీ ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది బ్లౌజు. ఓకే, ఇది హ్యాంగింగ్స్ రెడీమేడ్లో కొన్నారనమాట. ఇది వన్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి ఇలా కుందన్స్ తీసుకున్నాము, గోల్డ్ బీడ్స్ వచ్చాయి. సెంటర్లో కూడా కుందన్సే, రౌండ్ కుందన్స్ తీసుకున్నాము. ఇది బ్యాక్లో కూడా బార్డర్ ఇలా మేము ఇలా మోడల్ చేసాం చూడండి. ఇది ఎందుకంటే నీట్గా సింపుల్గా బాగుంటుంది, బార్డర్ని వేస్ట్ చేయకుండా ఇలా చేస్తున్నాము. ఇది ఫ్రంట్ కూడా ఇలా వచ్చి ఇలా కుందన్స్ తీసుకున్నాం చూడండి. ఇది బాగుందండి, చాలా బాగుంది ఇది శారీకి. ఇది ఒక మోడలు. ఇలా 3 పాయింట్ ఇచ్చానండి. దీనికి హ్యాండ్స్ వచ్చేసి ఇలా సింపుల్గా దీంట్లో వచ్చిన బార్డర్ని ఇలా లుక్ చేసాము, ఫ్రంట్ అండ్ బ్యాక్. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో వరకు, డోరీ వచ్చేసి ఇలా తీసుకున్నాం హ్యాంగింగ్స్. ఇది వన్ బ్లౌజ్, ఇది వన్ బ్లౌజ్ అండి. ఇది కూడా 3 పాయింట్ తీసుకున్నాం. 3 పాయింట్ ఎందుకంటే తనకి బాగుంటుంది మోడల్. తను రవణ్ నుంచి 3 పాయింట్కి వస్తే అప్పుడు ఇంకా వేరే మోడల్ పెట్టడానికి బాగుంటుందని చెప్పి ఇలా తీసుకున్నాము. ఇది ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ కటోరీ తీసుకున్నామండి. బ్లౌజెస్ అన్నీ నేను మర్చిపోయా మీకు చెప్పడం. కటోరీ బ్లౌజెస్ తీసుకున్నాం చూడండి అన్నీ నేను. మోడలు ఇక్కడ కనిపిస్తుంది, ఇది కటోరీ మోడల్ అంటారు దీన్ని. ఇలా ఓకే, బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్ వచ్చేసి ఇలా గ్యాప్ బార్డర్లో కావాలన్నారు. ఇలా గ్యాప్ బార్డర్ అంటే మేము బార్డర్ ఈ ప్లేన్లో మళ్ళీ సెంటర్ ఒక బార్డర్ తీసుకున్నాము. ఇది వచ్చేసి బ్లౌజ్ క్లాత్ ఇక్కడ తీసుకున్నాం. ఇదంతా గ్యాప్ బార్డర్ హ్యాండ్స్ అని అంటారు. ఇలా తీసుకున్నాము. హ్యాంగింగ్స్ వచ్చేసి నార్మల్ ఇలాగే తీసుకున్నాము. బ్లౌజ్ ఇది, ఇది శారీ. ఓకే, చాలా బాగుంది బ్యూటిఫుల్గా. ఇలా తీసుకున్నాం. ఇది ఆల్రెడీ నేను లాంగ్ వీడియోలో కటింగ్ కూడా పెట్టానండి, కటోరీ బ్లౌజ్ కటింగ్. ఇది ఆల్రెడీ ఒక షార్ట్లో కూడా చూపించాను. బట్ ఏంటంటే ఇవన్నీ వాళ్ళవి, ఒక కస్టమర్వి కాబట్టి మీకు చూపిస్తున్నాను నేను. ఇది వన్ శారీ ఇలా ఉంది. బ్లౌజ్ ఇది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఇచ్చాడు. ఇలా మన టిష్యూ శారీ టైప్లో ఉంది, చాలా బాగుంది.
ఇదిగోండి, ఇది శారీ. దీని బ్లౌజ్ వచ్చేసి ఆల్రెడీ వాళ్ళు ట్రయల్ కోసం తీసుకెళ్లారు, చాలా బాగుందని చెప్పారు. హ్యాండ్ వచ్చేసి ఇలా షార్ట్లో పెట్టాను. బ్లౌజ్ అంతా ఇదే సెల్ఫే ఇలాగే తీసుకున్నాను. ఓకే, అంతా ఇలాగే ఉంది. నచ్చినట్లయితే షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని నాకు ఏదన్నా చెప్పాలనుకున్నా మీరు, నాకు ఇంకా ఏదన్నా మాకు అర్థమయ్యేలాగా మాకు చెప్పాలనుకున్నా మీరు కామెంట్ రూపంగా పెట్టండి. ఓకే ఓకే, thank you అండి. Thank you so much.